ఆది కాణము పదమూడవ అధ్యాయము అబ్రాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడా నున్న లోతును వెంటబెట్టుకుని ఐగుప్తుల నుండి నిగబకు వెళ్లెను అబ్రాహము వెండి బంగారము పశువులు కలిగి ఉండెను అతడు ప్రయాణము చేయొచ్చు దక్షిణము నుండి బేతల వరకు అనగా బేతలకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్లి తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను అక్కడ అబ్రాము ఎహోవా నామమున ప్రార్థన చేసెను అబ్రాముతో కూడా వెళ్లిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను గనక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమైండెను అప్పుడు అబ్రాము పశువుల కాపర్లకును లోతు పశువుల కాపర్లకును కలహము పుట్టెను ఆ కాలమందు కణానీయులు పెరిజీయులు ఆ దేశంలో కాపురముండేరి కాబట్టి అబ్రాము మనము బంధువులము గనక నాకును నీకును నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకునూ కలహముండకూడదు ఈ దేశమంతయు నీ ఎదుట నున్నది కదా దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము నీవు ఎడమతట్టునకు వెళ్లిన ఎడల నేను కుడితట్టుకును నీవు కుడితట్టునకు వెళ్లిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా లోతు తన కన్నులెత్తి చూచెను ప్రాంతమంతటివా సుధామా గుమర్రా అను పట్టణములను నాశనం చేయకముందు సోయర్కు వచ్చు వరకు అదంతయుహోవా తోట వలన అగుప్త దేశం వలన నీళ్లు పారు దేశమై ఉండెను కాబట్టి లోతు తనకు యోర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణం చేశాను అట్లు వారు ఒకరినొకరు వేరైపోయి అబ్రామ కణాలలో నివసించును లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సుధమ దగ్గర తన గుడారము వేసుకు సుధమ మనుష్యులు దుష్టులను యహోవా దృష్టికి బహు పాపులునైరి లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు దక్షిణపు తట్టు తూర్పు తట్టు పడమర తట్టును చూడుము ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటినీ నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపచేసేదను ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున విడల్పున దానిలో సంచరించుము అది నీకిచ్చదని అబ్రాముతో చెప్పాను అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ ఐహోవాకు బలిపీఠము కట్టెను